ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి mithuna Rashi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంసారం, కుటుంబ బలం, యోగ బలం, అనుకున్న కోరిక, రాజకీయ రంగంది, కళారంగంది, కుటుంబ స్థానంది, ఆరోగ్య స్థానంది, చదువు స్థానంది, చేసే పనిది ఎలా ఉంది చూడు జానకిరామ్. ప్రశ్న యోగం mithuna Rashi వారి జాతకం ఎలా ఉంది తీ. mithuna Rashi వారి జాతకంలో చెప్పాలంటే అండి, వారి పేరు మీద మాత్రం ఏ దేవుడు రాలేదండి. మామూలుగా వచ్చింది వారి పేరు మీద మామూలుగా చిట్టి వచ్చిందండి. జ్యోతిష్య శాస్త్రంది వచ్చింది. నవగ్రహాల్లో రాహు మాత్రం మంచి బలంలో ఉన్నాడండి. వారి పేరు మీద యోగ స్థానంలో ఉన్నాడు. రాహు ఉచ్చస్థానంలో ఉన్నాడు. రాహు ఉచ్చస్థానంలో ఉన్నందువలన మాత్రం వారికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే గురుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు. గురుడు ఉచ్చస్థానంలో ఉన్నందువలన ధనం ఏదో రకంగా అందే అవకాశాలు ఉంటాయి వారి పేరు మీద. ధనం మూలం జగత్ అంటారు. సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరుగుతారండి, చంద్రుడి చుట్టూ మనుషులు తిరుగుతారండి, మనుషుల సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరుగుతారండి, చంద్రుడి చుట్టూ భూమి తిరుగుతండి, భూమి చుట్టూ మనుషులు తిరుగుతారండి, మనుషుల చుట్టూ ధనం తిరుగుతారండి, ధనం చుట్టూ ప్రపంచం మొత్తం తిరుగుతుందండి. వారికి ధనం ఏదో రకంగా అందే అవకాశం ఉంది కాబట్టి వారికి ఎక్కడ పోయినా అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఈ mithuna Rashi వారి జాతకంలో దశమ స్థానంలో శని ఉంది కాబట్టి దశమ దరిద్రం లెక్క ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే దశావతారం లెక్క మాత్రం వారు పది రకాలుగా ఏదైనా ఒక పని చేసి సాధించే అవకాశం ఉంటుందండి. ఈ mithuna Rashi వారు ఏ పని చేసినా కానీ ఒకటికి మూడు సార్లు ఆలోచించి చేయటం మంచిది. ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. ఈ మృగశిర నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, అలాగే పెద్దల ఆస్తి ఉన్నా, స్థలం ఉన్నా, భూమి ఉన్నా అమ్మకుండా దాచి అమ్మకుండా ఎంత రిస్క్ వచ్చినా అమ్మకుండా నిలుపుకోవటం మంచిది. మూడవది మాత్రం పెద్దల గౌరవం కాపాడటం మంచిది. నాలుగవది పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. ఐదవది వివాహ బలం మాత్రం చూడాలంటే తొందరపాటు పడకపోవడం మంచిది. ఆరవది మాత్రం కుటుంబానికి ప్రాముఖ్యత ఇవ్వడం మంచిది. ఏడవది వీరి జాతకంలో మాత్రం విరోధాలు పెట్టుకోవడం మంచిది. ఎనిమిదవది అందరితో సన్నిహితంగా ఉండటం మంచిది. తొమ్మిదవది వీరి జాతకంలో చూడాలంటే చేసే వృత్తి మీద అది మామూలు పని నుంచి పడితే మాత్రం పెద్ద మినిస్టర్ పదవి వరకైనా సరే మాత్రం చాలా యోగ బలంలో చేయటం మంచిది, తీసి పడేయకుండా కలిసి వస్తుంది. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ధనం మాత్రం నిలకడ ఉండదండి. వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. ఆరుద్ర నక్షత్రం వారికి అద్భుతంగా ఉన్నదండి. ఈ ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆ పరమేశ్వరుడికి పూజ చేయాలి. మీరు వందలాదిగా చేయాలని ఏం లేదండి. మనస్ఫూర్తిగా ఐదు నిమిషాలైనా సరే, పది నిమిషాలైనా సరే ఆ నీటి అభిషేకం చేసినా కలిసి వస్తుంది, రుద్రాభిషేకం చేసినా కలిసి వస్తుంది, పాలాభిషేకం చేసినా కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి జ్యోతిషంలో భస్మాభిషేకం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. మాస శివరాత్రి రోజు చేయాలండి. అలాగే పౌర్ణమి ఘడియల మాత్రం కానీ మాత్రం వివాహం కాని అమ్మాయిలు ఆ శివునికి ఆరాధన చేస్తే చాలా మంచిదండి. సాక్షాత్తు పార్వతీ దేవతని ఒకానొక ఘడియల మాత్రం పూజ చేసింది శివుణ్ణి. అలాంటి అమ్మవారే చేసింది. మనం మానవులు కూడా చేస్తే చాలా వరకు మంచిది. వివాహ దోషాలు వెళ్ళిపోతాయండి. వివాహం జరగకపోవటం, నచ్చిన వరుడు నచ్చిన నచ్చిన వారు రాకపోవటం, వచ్చిన వారు నచ్చకపోవటం, ఏదైనా ఇబ్బందులు రావటం, లేదా మాత్రం ప్రేమించిన వారు దూరం కావటం, అలాగే మనకు నచ్చని వారు మనల్ని హింస పెట్టడం, చదువుకునే కాడ కావచ్చు, లేదా కళ్యాణం కాడ కావచ్చు, ఉద్యోగం చేసే కాడ కావచ్చు, లేదా మాత్రం ఎక్కడైనా సరే స్త్రీలకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. ఈ ప్రాబ్లమ్స్ తొలగిపోవాలంటే మాత్రం వారికి మానసికంగా శక్తి రావాలన్నా, శారీరకంగా ధైర్యం రావాలనుకున్నా, ఏదైనా మాత్రం ఎక్కడ పోయినా ఖచ్చితంగా ఉండాలనుకున్నా, ఒకరికి నొప్పించకుండా వారు నొప్పకుండా వారు నొయ్యకుండా ఉండాలనుకుంటే ఆ పరమేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఆరుద్ర నక్షత్ర టైంలో మాత్రం శివుడికి పూజ చేయాలండి. ఈ రాశి వారి పేరు మీద మాత్రం పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉందండి. భూమి కావచ్చు, జాగా కావచ్చు, స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, లేదా పంట కావచ్చు, పొలం కావచ్చు, ఏదైనా పార్ట్నర్షిప్లో ఉండి వచ్చే ధనం కావచ్చు, లేదా వీరి తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ సంపాదించిన ఆస్తి కానీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కోర్టు కేసులు, తగాదులు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో కూడా మాత్రం కాలసర్ప దోషం చాలా ఉంటాయండి. కాలసర్ప దోషం అంటే రెండు వందల ఎనభై రకాలు ఉంటుందండి. అందులో ఏదైనా ఒక కాలసర్ప దోషం అంటే ముఖ్యంగా మాత్రం కళ్యాణం కాకపోవటం, రెండవది సంతానం లేకపోవటం, సంతానం నష్టం కావటం, ఆరోగ్యంలో బాగాలేకపోవటం, ఎక్కువ యాక్సిడెంట్లు కావటం, అలాగే పండ్ల మీద దెబ్బ రావటం, అలాగే నరాల మీద దెబ్బ రావటం, అలాగే బొక్కల మీద దెబ్బ రావటం, అలాగే మెదడు మీద దెబ్బ రావటం, అలాగే మనశ్శాంతి లేకపోవటం, అలాగే నిద్ర పట్టకపోవడం, పడితే దయ్యం నిద్ర పట్టడం పది పన్నెండు గంటలు, లేకుంటే మాత్రం రెండు మూడు గంటలే నిద్ర పట్టడం, తినే అన్నం వంట పట్టకపోవటం, లేదా లావు కావటం, లేదా బక్క కావటం, లేదా అన్నం అరగకపోవటం, లేదా వీరి జ్యోతిషం బలంలో చూడాలంటే మాత్రం తిన్న అన్నం ఎంత తిన్నా కూడా మాత్రం వీరి జ్యోతిషంలో ఇంకా తినాలనిపించడం, ఇట్లా విపరీతంగా ప్రవర్తించడం, ఇలా దోషాలు ఉంటాయండి. ఈ దృష్టి దోషాలు పోవాలంటే వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా కులదేవతని ఆరాధన చేయటం మంచిదండి. నవగ్రహాల్లో వీరి పేరు మీద చూడాలంటే గురుబలం ఉంది కాబట్టి ఎక్కడ పోయినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంది, నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది, సంతానపరంగా లాభమయ్యే అవకాశం ఉంది. వీరి పేరు మీద గవర్నమెంట్ రుణం తీ గవర్నమెంట్ రుణం ఏదో రకంగా తినేది ఉందండి. ఉద్యోగపరంగా కావచ్చు, లోన్ పరంగా కావచ్చు, గృహపరంగా కావచ్చు, స్థలపరంగా కావచ్చు, తినే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా నల్ల బట్టలు ఎర్ర బట్టలు కలిపి కలిపి మాత్రం తొడగవద్దండి. వీరి జాతకంలో వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి.
బండి మాత్రం అచ్చుబాటు ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ mithuna rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉందండి వీరి పేరు మీద. కానీ దశమ స్థానంలో శని ఉన్నది కాబట్టి మాత్రం కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆకస్మికంగా శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు జాగ్రత్త పాటించాలండి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ ఉన్నవాళ్ళు జాగ్రత్త పాటించాలండి. ఇంకా ఉద్యోగస్తుల్లో చూడ చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. లేదా ఏరే ప్రాంతంలో ఉద్యోగస్తులు ఏరే ప్రాంతంలో బదిలీ కావాలనుకునేవారు చాలా కష్టం అండి బదిలీ కావటం. అలాగే వారు ఆఫీసులో పనిచేసే కొలీగ్స్తో ఇబ్బందులు రావటం, బాసులతో ఇబ్బందులు రావటం, ఇలాంటి చిక్కులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. కానీ వీరు ఏదైనా సరే మాత్రం అంశబలం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం శుక్రవార ఘడియ, మంగళవార ఘడియ వీరికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. అమ్మవారు దయ ప్రాప్తించే అవకాశం ఉంది. ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆ శక్తి గల పీఠం అమ్మవారు బెజవాడ కనకదుర్గ అమ్మవారు పూజ చేయటం మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి mithuna rasi వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన మంచి యోగాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.